Hi friends, 5 నెలలుగా ఎదురు చూస్తున్న SadaramCertificate bookings April 4వ తారీఖున అంటే 4వ తారీఖు 4వ నెల 2025న ఓపెన్ అవుతుంది. వికలాంగులు అందరూ SadaramCertificate అప్లై చేసుకోండి. ఈ నెల 4వ తేదీ ఉదయం 10 గంటల నుంచి meeseva మరియు సచివాలయాల్లో అప్లై చేస్తారు. అప్లై చేయుటకు కావలసిన documents: Aadhaar card, ration card, 2 పుట్టుమచ్చలు. వికలాంగులకు SadaramCertificate కోసం 2 పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో చెప్పాలి. ఆధార్ కార్డు నెంబర్కి OTP వస్తుంది. అందుకు ఫోన్ దగ్గర పెట్టుకోవాలి. meeseva లేదా సచివాలయంకి వికలాంగులు వెళ్లాల్సిన అవసరం లేదు. వారి తరపున ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళవచ్చు. SadaramCertificate బుకింగ్ చేసుకున్న తరువాత మనం ఏ జిల్లాలో బుక్ చేసుకుంటామో అక్కడి ఊరు పేరు మరియు టైమింగ్ అందులో ఉంటుంది. ఆ టైంకి ఒక గంట ముందు ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ వికలాంగులకి డాక్టర్ గారు చెక్ చేసి ఎంత పర్సెంటేజ్ అంగవైకల్యం ఉందో వారు రాస్తారు. అంటే 60%, 70%, 90 వారు డిసైడ్ చేస్తారు. ఆ తరువాత మీకు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోమని మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీరు మళ్ళీ meeseva లేదా సచివాలయంకు వెళ్ళి సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ సర్టిఫికేట్తో మీరు pension కు అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.